సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా జరిగినటువంటి టీటీడీ బోర్డు యొక్క resolution copy item number two fifty eight. దీనిలో ఒకసారి రెండో పాయింట్ చూడండి. Previous meeting of the T T D board held on nineteen six twenty twenty three. అంటే ఏ బోర్డు మీటింగ్ లో అయితే రెజల్యూషన్ పాస్ చేశారో జూన్ పదహారున వన్ ఫిఫ్టీ నైన్ రెజల్యూషన్ ద్వారా గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూషన్ కి సంబంధించి నిర్ణయం తీసుకున్నారో ఆ బోర్డు మీటింగ్ యొక్క వివరాలన్నీ కూడా మళ్ళీ సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బోర్డు మీటింగ్ లో చర్చకు తీసుకొచ్చి మళ్ళీ వాటిని పరిశీలించడం జరిగింది అంటానికి ఇది సాక్ష్యం. ఇంకా కూడా నాకు తెలియదని నువ్వు బుకాయిస్తా ఉన్నావు. జూన్ పంతొమ్మిదిన జరిగిన మీటింగ్ లో స్వయంగా నువ్వే కూర్చున్నావు. నువ్వు చైర్మన్ అయిన తర్వాత, ఆగస్టులో నువ్వు చైర్మన్ అయిన తర్వాత సెప్టెంబర్ లో మొట్టమొదటి బోర్డు మీటింగ్ లో ఆనాటి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి బోర్డు మీటింగ్ రెజల్యూషన్స్ అన్ని కూడా నీ దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశం లిఖిత పూర్వకంగా in writing item number two fifty eight ద్వారా ఉంది అక్కడ. ఇంకా నీకు తెలియకుండా జరిగిందని అలా చెప్తావయ్యా? ప్రతి విషయంలో పరకామణి చోరీకి సంబంధించి ప్రతి ఒక్క విషయం నీకు తెలుసు అని చెప్పడానికి ఇంకా ఇంతకన్నా ఏం ఆధారాలు కావాలి? చోరీ పట్టుబడినటువంటి మరుక్షణం నుంచే నువ్వు రంగంలోకి దిగావు. నీ ప్రధాన అనుచరుడైనటువంటి సిఐ జగన్మోహన్ రెడ్డి ద్వారా కొన్ని సెక్షన్లో పెట్టకుండా ఆపావు. హడావుడిగా ఇంకొక అనుచరుడు అశోక్ కుమార్ ద్వారా ఎస్టేట్ కమిటీని అడ్డం పెట్టుకుని మే పన్నెండుని ఆస్తులు గిఫ్ట్ డీడ్ ద్వారా వితౌట్ ఎనీ బోర్డు రెజల్యూషన్ ఇవన్నీ కూడా చేశావు. ఆ బోర్డు మీటింగ్ జూన్ పంతొమ్మిది బోర్డు మీటింగ్ లో స్వయంగా నువ్వే కూర్చున్నావు సుబ్బారెడ్డి పక్కన. మళ్ళీ నువ్వు చైర్మన్ అయిన తర్వాత సెప్టెంబర్ ఐదున జరిగినటువంటి బోర్డు మీటింగ్ లో మళ్ళీ జూన్ పంతొమ్మిదిన జరిగినటువంటి ఆ రెజల్యూషన్స్ అన్ని కూడా నీ దృష్టిలో పెట్టడం జరిగింది. ఇన్ని ఆధారాలు ఇవాళ మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజలందరి ముందు ఉంచుతా ఉన్నా. భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర వైవి సుబ్బారెడ్డితో పాటు ధర్మారెడ్డితో పాటు భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర పరకామణి చోరీ వ్యవహారంలో ఉంది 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 అని తెలియజేయడానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలండి? మా పాపాన్ని కొడిగట్టి ఇంకా బుకాయిస్తావా నువ్వు నిస్సిగ్గుగా?